హలో నమస్తే అందరికి. ఈ వీడియోలో అయితే మీకు పుంగనూరు yadhula santa అయితే చూపిపోతున్నాను. ఈ ఎద్దుల సంతలో పండుగలో పోయే ఎద్దు కూడా ఉంది. వెనకాల చూడొచ్చు, బ్యాక్గ్రౌండ్ లో అక్కడ ఉంది ఎద్దు. దాని గురించి డీటెయిల్స్ అయితే అడిగాను నేను. ఇంకా ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వెళ్ళిపోదాం రండి. పుంగనూరు yadhula santa ప్రతి బుధవారం అయితే ఉంటుంది. ఈ ఎద్దులే సపరేట్ అయితే ఉంటాయి ఇక్కడ. ఆవులే సపరేట్, ఎద్దులే సపరేట్ అయితే ఉంటాయి. ఇక్కడ ఏం రేట్లు చెప్తారో అని అయితే అడుగుదాము. దూళ్ళు కూడా దొరుకుతాయి ఇక్కడ. నా ఏం రేట్లు చెప్తున్నారన్నా? ఏం రేట్లు చెప్తున్నారన్నా? ఈ ఆవు
అది
పెద్దది పెద్దది నలభై వేలు చెప్తున్నారు. ఇది చిన్నది తొరుపు ఇరవై ఐదు. పెద్ద అయితే నలభై వేలు చెప్తున్నారు, చిన్నదైతే ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇవి రెండు, ఒకటి ఆవు ఒకటి తొరుపు. ఇది పుంగనూరు సంత. ప్రతి వారం అయితే ఇక్కడ ఇట్లా ఎద్దులు ఆవులు అయితే దొరుకుతాయి కావాలంటే. ఇక్కడ చూడొచ్చు, మన రైతన్న అయితే పట్టుకొని వచ్చారు. అన్న ఏం రేట్ చెప్తున్నారన్నా?
ఎనభై రెండు చెప్తున్నా.
ఎనభై రెండు. నా పొల్లు
పొల్లు
ఎలా రక్తం వస్తా ఉందా? అదే ముగ్దాడు చూడొచ్చు. ఒకటి పొల్లు వేసిందంటే ఇంకోటి పొల్లు వేసింది లేదు అని అయితే చెప్తున్నారు. ఎద్దులు అయితే బాగున్నాయి. ఇంకా ఇప్పుడే ఇట్లుంటే మళ్ళీ ఇంకా ఇంకా ఎంత అయితే ఒక ఆరు పళ్ళు వచ్చే కొందరికి అయితే మంచి భారీ సై సైజులు అయితే వస్తాయి ఇవి ఎద్దులు. ఇది పుంగనూరు సంత. ఇక్కడ కుర్రలు అయితే ఉన్నాయి. అదే ఏం రేట్లు చెప్తా ఉన్నారు?
అరవై ఐదు చెప్తా.
అరవై ఐదు వేలు చెప్తున్నారు. అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. పొల్లు వేసినాయా?
లేదు లేదు.
ఇంకా లేదు, ఇంకా లేదు. కుర్లు పొల్లు ఇంకా వేయడం లేదు అని చెప్తున్నారు. అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఉంటాయి సింగల్ ఎద్దులు చూడొచ్చు. ఇంకా ఆ పక్క అయితే కట్టేశారు చూడండి, అక్కడ కట్టేస్తున్నారు. అయితే కొని కట్టేసేసినారేమో అనుకుంటా. ఇక్కడ ఎర్ర ఎద్దులు అయితే ఉన్నాయి. నా ఏం రేట్లు చెప్తున్నారు నా ఇవి?
యాభై రెండు వేలు చెప్తున్నాను.
యాభై రెండు వేలు. యాభై రెండు వేలు చెప్తున్నారు అన్న. నా పొల్లు పొల్లు ఇంకా లేదు, పొల్లు ఇంకా లేదు. నా పర్వాలేదు పర్వాలేదు, పొల్లు ఇంకా లేదు అని చెప్తున్నారు. కూరలు ఇవి ఆయన వాళ్ళది. నా అడిగే వాళ్ళు కానీ ఏం రేట్ కడుగుతాను? పర్వాలేదా? ఏం వ్యాపారాలు
వస్తున్నారు, వ్యాపారాలు ఏం లేవు, అడగడం లేదు సరిగ్గా.
వ్యాపారాలు ఏం లేవా? మీరు ఏట నుంచి వచ్చారు?
మాది ఈడ చిన్నదానికి.
ఈ పక్కలో ఊరా? వ్యాపారాలు అయితే కొంచెం డౌన్ అని అయితే చెప్తున్నారు. బ్రో ఏం రేట్ చెప్తున్నారు ఇవి ఎద్దులు జత?
తెలియదు మనకు, వేరే వాళ్ళు.
వేరే వాళ్ళువా? అయితే వేరే వాళ్ళు అంటే బ్రో చేతికి అయితే ఇచ్చేసి వెళ్ళారు, మాకు తెలియదు అని అయితే చెప్తున్నారు.
ఓ రకంగా చూస్తా ఉంది. అదేం పండుగ ఎద్దుగినా?
అదేమో తెలియదు నా.
ఏం రేట్ చెప్తారని అయితే అడుగుదాము. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు? అరవై ఐదు వేలు. ఇంకా పొల్లు లేదా? అరవై ఐదు వేలు చెప్తున్నారు. కుర్లు ఇంకా పొల్లు కూడా ఏం లేదని చెప్తున్నారు. అంతా చాలా మంది తోలుకొని వెళ్తున్నారు. చూడండి, ఇక్కడ సింగల్ ఎద్దు అయితే ఉంది. సింగల్ ఎద్దులు కూడా దొరుకుతాయి కావాలంటే. నా ఏం రేట్ చెప్తున్నారు? నా
చెప్తాను.
ముప్పై ముప్పై వేలు చెప్తున్నారు. ప్రతి వారం అయితే ప్రతి బుధవారం అయితే ఇక్కడ పుంగనూరు సంతలో అయితే ఎద్దులు, దూళ్ళు, ఆవులు, నాటి ఆవులు కూడా దొరుకుతాయి. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు ఈ ఎద్దులు జత?
ఏది? అరవై ఐదు వేలు చెప్పు.
అరవై ఐదు వేలు. పొల్లునా?
ఇది పళ్ళు పడింది, అది వేసింది.
అది పొల్లు పడింది, ఇది ఇప్పుడేసింది పొల్లు, ఇంకా లేదు.
లేదు లేదు.
అరవై ఐదు వేలు చెప్తున్నారు జత సేరి. ఎద్దులు అయితే చూడొచ్చు. అది కొంచెం పెద్ద ఎద్దు, ఇది కొంచెం చిన్న ఎద్దు.
మాకు అరవై ఐదు.
ఎద్దులు అయితే ఇట్లున్నాయి. ఎర్ర గిత్తెద్దులు అయితే ఉన్నాయి. బ్రో ఏం రేట్ చెప్తున్నారు? డెబ్బై వేలు. డెబ్బై వేలు చెప్తున్నారు ఈ ఎర్రెద్దులు. ఇది పండుగ ఎద్దు ఉన్నట్లయితే ఉంది. భారీగా అయితే కట్టేశారు. ఇక్కడ ఎవరు లేరు. ఇదేం పండుగ ఎద్దేమన్నా? ఇదైతే పండుగ ఎద్దంట, అంటే మైలేరులో కనపోయే ఎద్దు. అన్న ఏం రేట్ చెప్తున్నారు?
డెబ్బై ఐదు వేలు చెప్తాను.
డెబ్బై ఐదు వేలు. డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. పండుగ ఎద్దు అని చెప్తున్నారు. నా యా ఊరునా మంది?
పల్మేరు పక్కన జీడిమాల్పల్లి
పలమనేరు పక్కన జీడి మాకనపల్లె
క్యాష్ ఫార్మ్ ఉన్నారు.
కేటల్ ఫారం దగ్గర. ఏడైనా ఇడిచినారా మైలేరులో? మైలేరులో అయితే ఇడిచిన. ఏమన్నా ప్రైజ్లు వచ్చినాయా?
పల్మేరు పక్కన జీడిమాల్పల్లి
ఏమన్నా ప్రైజ్లు వచ్చినాయి? ప్రైజ్లు ఏమన్నా
రైస్కే మేము మేము రీడింగ్
పోయిన వీడియోలు అయితే ఉన్నాయి. రీడింగ్ రీడింగ్
పోయిండే వీడియోలు ఉన్నాయా?
వీడియోలు రీడింగ్ లేదు.
ఈ ఎద్దు పోయిండే వీడియోలు ఉన్నాయి అని చెప్తున్నారు. చూద్దాం. చిన్న దూళ్ళు కూడా దొరుకుతాయి ఇక్కడ పుంగనూరు సంతలో, కానీ తక్కువగా ఉన్నాయి. ఒక రెండు దూళ్ళు మూడు దూళ్ళు ఉన్నాయి అంతే. ఇక్కడ దీన్ని కట్టేశారు, ఎవరు తీసుకొని కట్టేశారు. చూడండి, అక్కడ ఎద్దులు ఉన్నాయి, ఇక్కడ ఎద్దులు ఉన్నాయి. ఇంత కట్టేసాయన్నారు. ఇంకా ఈ వీడియో కానీ ఇష్టమైతే ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. జై హింద్.